మీ అమ్మాయి గురించి ప్రాబ్లం లేదు అవును సార్ వాళ్ళ అమ్మ పోలిక వెరీ బ్రిలియంట్ మీ అబ్బాయి సార్ హలో హాకా అయ్యో కాక కాయ స్టాక్ అయిపోయింది దొండుకాయ పచ్చిన పంపించరా కొంచెం అడ్జస్ట్ చేసుకోక అక్క కాక ప్లీజ్ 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 అక్క సుబ్రమణ్యం బీ సీరియస్ అక్క తర్వాత మాట్లాడతానే సారీ సార్ బిజినెస్ కో యువర్ సన్ ఇస్ వెరీ పూర్ ఇన్ స్టడీస్ అదేంటి సార్ ఇప్పటిదాకా అన్ని క్లాస్లో పాస్ అవుతున్నాడే మేము ఏ స్టూడెంట్స్ ని ఫెయిల్ చేయం అందుకన్నా అలా పాస్ అవుతూ వచ్చాడు పబ్లిక్ ఎగ్జామ్లో అలా కుదరదు కదా కానీ మా అబ్బాయి మంచిోడు సార్ చెప్పారు క్లాస్లో దేని మీద ఫోకస్ లేదు ఏ స్పెషల్ క్లాస్కి అటెండ్ అయ్యాడు ఎప్పుడు చూసినా క్రికెట్ ప్రాక్టీస్ అంటూ పారిపోతూ ఉంటాడు వాడు చేసే ఘనకార్యం వల్ల ఒకటే టీచర్స్ నేర్పించడం ఓ చదువు లేదు డిసిప్లిన్ లేదు అలాంటప్పుడు స్కూల్ పంపించడం ఎందుకు ఇలా అయితే బాగుపడ్డం కష్టం నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్స్ దిస్ ఈజ్ ద ఫస్ట్ అండ్ లాస్ట్ వార్ని ఇంప్రూవ్మెంట్ లేకపోతే సివియర్ యాక్షన్ తీసుకుంటాం అంటే టెన్త్ కు పంపించడం కుదరదు నైన్త్ లోనే ఉంచేస్తాం పని చేయండి సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ క్రికెట్ మొత్తం ఆపేస్తాను సార్ ట్యూషన్ లో పెట్టాను సార్ ర్యాక్ కట్టలేదు వెళ్ళి కట్టండి వావ్ చెప్పానా ఏయ్ ప్రిన్సిపల్ చాలా సీరియస్ గా ఉన్నారురా నీ గురించే కంప్లైంట్స్ నువ్వు ఈసారి ఎగ్జామ్ పాస్ అవకపోతే 10th కు పంపరంట 9th లోనే ఉంచేస్తారంట yes వావ్ రా రే రే నేను glared అరుస్తుంటే నేను మాట్లాడే అర్థం కావట్లేదా నీకు ఆయన అలాగే చెబుతుంటా నాన్నా అలాంటం ఎంట్రా ఆయన నేను 10th కు పంపరంట 9th లోనే ఉంచారంట ఆ భయంలేదా నీకు నేను ఇక్కడ వణుకుతుంటే నువ్వు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటే ఆడా ఫుట్బాల్ ఆడాడు అక్కడ అంత సీన్ లో ఫుట్బాల్ ఎలా ఆడానా ఎప్పుడు చూసిన క్రికెట్ ఆడా నీకు చదువు వద్దా బట్ క్రికెట్ లో నా బ్యాటింగ్ యావరేజ్ ఫార్టీ ఫైవ్ అన్నా రే మ్యాచ్ లో థర్టీ ఫైవ్ తెచ్చుకోరా చాలు ఇదిగో చూడు నిన్ను క్రికెట్ ఆడొద్దనట్లేదు అదే ఇంట్రెస్ట్ చదువు మీద కూడా ఉండాలి కదా క్రికెట్ కి ఏంట్రా ఎప్పుడైనా ఆడొచ్చు ఏజ్ లేదు కానీ చదువు ఇప్పుడే చదువాలి ఎవరు చెప్పారు సార్ మీకు క్రికెట్ ఏజ్ లేదని అది కూడా ఈ ఏజ్ లోనే ఆడాలి మాట్లాడడం అయిపోయిందా ఇంకా ఉంది సార్ ఎంతసేపు మార్చి వరకు అవుతుంది సార్ ఇంకో ఐదు అదైన తర్వాత అదే చెప్తున్నాను సార్ ఎగ్జామ్ అయ్యాక ఏప్రిల్ లో పంపిస్తాను ఐదు కాదు యాభై ఓవర్లు ఆడించండి ప్లీజ్ ఏం జోక్ చేస్తున్నారా జనవరిలో మ్యాచ్ ఉంది సార్ లెక్క సింగిల్ డిజిట్ కూడా రావట్లేదు సార్ నువ్వు బ్యాక్ తీసుకురా సార్ ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ చూడండి సార్ ఇది మామిడికాయ పచ్చడి చేయడానికి మూడు గంటలు పడుతుంది అమ్మితే యాభై రూపాయలు వస్తుంది నేను గ్యారంటీ వీడిని ఇక్కడ వదిలే సార్ జనవరి దాకా స్టేట్ టీమ్ లో ఛాన్స్ దొరుకుతుందా సార్ మీరు గ్యారంటీదా సార్ ఏ సార్ ఇది తడిచే తగిలితే తప్ప పాడబో సంవత్సరం ఉంటుంది నేను గ్యారంటీ మీరు గ్యారంటీ ఇవ్వగలరా బండి కూడా వచ్చేస్తాను ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లస్ ఎకో చాలా బ్రైట్ స్టూడెంట్ సార్ మ్యాథ్స్ లో మాత్రమే కొంచెం వీకు మీరే చూసుకోవాలి ఓకే డోంట్ వరీ విల్ టేక్ కేర్ అఫ్ యూ థ్యాంక్ యూ సార్ అబ్బోన్ సైట్ ఫిట్టింగ్ క్లాస్ హెల్డ్రా ఎల్రా వన్ అవర్లో వచ్చి తీసుకెళ్తా రైట్ థ్యాంక్ యూ సర్ థ్యాంక్ యూ వాడు వెరీ బ్రైట్ స్టూడెంట్ మేడం ఈ ఫిజిక్స్ లో మాత్రమే కొంచెం వీక్ ఇప్పుడు మీరు ఉన్నారుగా ఏం ప్రాబ్లం లేదు నేను చూసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తర్వాత మామిడికాయ పచ్చడి బాగుంటుంది ఓకే అండి లేదు మీరు ట్రై చేయాలి మీరు చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ వచ్ యువర్ నేమ్ వై మిస్ కాల్టెక్ వచ్ యువర్ ప్రాబ్లెమ్ ఇం చేసి సిక్స్ అర్ధం అనే రేపటి నుంచి ఉదయానే లేవాలి సిక్స్ ఓ క్లాక్కి మ్యాథ్స్ ట్యూషన్ అటు నుంచి అంటే స్కూల్కి సాయంత్రం స్కూల్లోనే స్పెషల్ క్లాస్ అక్కడి నుంచి నేరుగా ఫిజిక్స్ ట్యూషన్ ఎయిట్ ఓ క్లాక్కి సముద్ర బంకల్ తెలుగు నేర్పిస్తారు మరి నేను క్రికెట్ ఎప్పుడు ఆడాలి ఎగ్జామ్ ఒక్క నెల ఉందనే టైం లేదు పాపం నాన్న నువ్వు బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలనే కదా నాన్న కష్టపడుతున్నాడు ట్రై చేస్తే ఈజీగా చదవచ్చు ట్యూషన్కి వెళ్తే ఇంకా ఈజీ నేను కూడా నీకు హెల్ప్ చేస్తానే సరే ఏ కార్తీక్ సండే రోజు చదివేంట్రా అంటారా మీ ఫ్రెండ్ ఇట్లా ఉన్నాడు కదా ఆయన అడగండి అందరికి ఎన్ని సార్లు చెప్పాను బాల్ మీద ఫోకస్ చేయమని మైండ్ ఎక్కడో పెట్టు మీరు ప్రాక్టీస్ చేయండి నేను ఇప్పుడే వస్తాను హలో సార్ ఈ నెల మీ ఫీజ్ ఇద్దామని కార్తిక్ కోచింగ్ ఇవ్వడమే నా ఫీజు అది వదిలేయండి కార్తిక్ ఐదు రోజులుగా కనపడటం లేదే డిస్ట్రిక్ లెవెల్ మ్యాచ్ ఉంది ప్రాక్టీస్ అవసరం తన కొంట్లో బాల్ అయిపోయిన వచ్చేవాడే వాట్ హ్యాపెన్ టు అదే వాడికి నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్ అయితే అందుకే కార్తిక్ ఇంకా క్రికెట్ ఆడడానికి రాడు

ఒక సాధారణమైన క్లర్క్ ఇవన్నీ మాకు సార్ పడవు సార్ వాడు క్రికెట్లో తెచ్చుకునే రన్స్ కన్నా చదువులో తెచ్చుకునే మార్క్సే ముఖ్యం సార్ అర్థం చేసుకోండి సార్ వాడికి క్రికెట్ కాదు చదువు ముఖ్యం జీవితంలో గెలిచిన పర్వాలేదు ఓడిపోయిన పర్వాలేదు అనుకునే వాళ్ళకి క్రికెట్ ఓకే సార్ కానీ నా కొడుకు ఓడిపోకూడదు సార్ ఇంకొన్నాళ్ళు వాడి క్రికెట్ ఉంది సార్ ప్లీజ్ హలో నల్లిని మాట్లాడుతున్నాను చెప్పండి కొంచెం మాట్లాడాలి వెంటనే మా ఇంటికి రండి ఏదైనా ఫోన్ ఉన్న చెప్పండి ప్లీజ్ కావేరి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది త్వరగా రండి కావేరీ రామా లోపలికి రండి కావేరి బయటికి రా స్కూల్ నుంచి కడుపులో నొప్పిన వచ్చేసింది ఏమైంది మంచి విషయమే రండి నీ కొడుకు చదువు రాదు అని చెప్పి అర్థం చేసుకోరేంటి రాన్ రాన్ రాజుగారు గుర్రం గాడి తినట్టు కన్నా ఈసారి మరీ అర్థం మేము ఎంత ట్రై చేసామండి సార్ వీడు సెవెంటీన్ టేబుల్ కూడా కరెక్ట్ గా చెప్పలేడు రెండు పేజీలు కూడా కంటస్థం చేయలేడు వీడు అలాంటిది ఫుల్ పుస్తకం చదివి ఎలా ఎగ్జామ్ రాస్తాడు అనుకుంటున్నారు వీడు పనికిరాడు సార్ బాగా చదివేవాడే సార్ వాళ్ళ అమ్మ పోయిన తర్వాత నేనే బాగా చూసుకోలేకపోయాను కొంచెం శ్రద్ధగా చెప్పిస్తే టాప్ వచ్చేస్తారు సార్ టాప్ తల్లిదండ్రులందరికీ తమ పిల్లలు అబ్దుల్ కలాంలే మూడు రోజులు క్యూలో నిలబడే అప్లికేషన్ తీసుకున్నప్పుడు ఇది మంచి స్కూల్ మీ వాడు సరిగ్గా చదవట్లేదంటే అంటే చెడ్డ స్కూల్ పైగా శ్రద్ధగా చదివించట్లేదు మాకు అడ్వైజ్ అయ్యో నేను స్కూల్ గురించి తప్పుగా అనట్లేదు సార్ మిగతా తల్లిదండ్రులాగా నేనే దగ్గర ఉండి తప్పు నాదే సార్ తప్పు నాదే ఇప్పుడు ట్యూషన్ లో జాయిన్ చేశాను సార్ ట్రై చేస్తున్నాడు ఇంకొంచెం టైం ఇవ్వండి సార్ ఇంకొంచెం టైం మిస్టర్ సుబ్రమణ్యం మీకు రెండే ఆప్షన్స్ మా అబ్బాయికి పర్సంటేజ్ రావట్లేదు కాబట్టి నైన్త్ లోనే ఉంచండి అని లెటర్ రాసిస్తే వాడి స్కూల్లో చదవచ్చు లేదా టీసీలో పాస్ అని రాసిస్తాం వేరే స్కూల్లో ట్రై చేసుకోండి తొందరగా డెసిషన్ చెప్పండి మాకు టైం లేదు డోంట్ వేస్ట్ టైం సార్ నా బిడ్డ చెబుతూ సార్ సడన్ గా డెసిజన్ తీసుకోండి సార్ వాటిని ఫెయిల్ చేయకండి సార్ అన్న సార్ క్లాస్ బాగోదు సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మీ వారికి చదువు రాదు ఎన్నిసార్లు చెప్పాలి మా స్కూల్ పాలసీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఒక్కరు ఫెయిల్ అయినా మా చేయాలని ఒప్పుకోరు వీడి వల్ల మా స్కూల్ పేరు నాశనం ఎలా ఉంది సార్ ఇంకొక ఛాన్స్ పెట్టి సార్ వీడి చేత నెక్స్ట్ మంచి మార్క్స్ ఛాన్స్ లేదా ఇప్పుడు అడ్మిట్ చేసుకుంటే తర్వాత ఎగ్జామ్స్ పంపించాలని ప్రాణం ఎంత ఎంతమంది పేరెంట్స్ ఉండేది మనం ఇప్పుడు తల్లొప్పి తర్వాత గుండెనే కూర్చుంటుంది రామచంద్ర ఏ మనుషులండి వీళ్ళు education system and as i said